Chiru Balayya మధ్య పోటీ. chiru balayya ఒకే డైరెక్టర్ కోసం పోటీ పడనున్నారా? మెగాస్టార్ chiranjeevi, balakrishna ఈసారి సంక్రాంతికి పోటీ పడుతున్న విషయం మనకు తెలిసిందే కదా. gautamiputra satakarni కి balayya ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసేసి పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉండగా, khaidi 150 కోసం chiranjeevi ఫైనల్ షెడ్యూల్ ఫినిష్ చేస్తున్నారు. balayya 100వ సినిమా, chiranjeevi 150వ సినిమా ఒకే రోజు రిలీజ్ కావడంతో ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురుచూస్తుంటే, ఆ తర్వాతి ప్రాజెక్టుపై ఇద్దరు హీరోలు ఇప్పటికే చర్చలు మొదలుపెట్టేశారట. పైగా ఫ్యామిలీకి ఇప్పటికే ఓ మాస్ హిట్ ఇచ్చిన బోయపాటి శ్రీనుతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్ చేయాలని అనుకుంటున్నారట chiru. ఇప్పటికే allu aravind తో ఓ మాట అనేయడం, మాటలు మొదలుపెట్టేయడం కూడా జరిగిందని టాక్ వినిపిస్తుంది. మాస్ సినిమాలు మాత్రమే చేయాలనే ఉద్దేశంతో ఉన్న చిరుకు సరైనోడు సినిమా చూసినప్పటి నుంచి బోయపాటితో చేయాలని ఉండగా, ఆ ప్రాజెక్ట్నే ఇప్పుడు పట్టాలెక్కించే ప్రయత్నాలు జరుగుతున్నాయట. మరోవైపు తన రెండు బ్లాక్ బాస్టర్ ఇచ్చిన బోయపాటితో 101వ సినిమా చేయాలని balayya భావిస్తున్నారట. krishna vamshi తో రైతు చేయాలని భావించినా కీలక పాత్రలో నటించేందుకు అమితాబ్ ఒప్పుకోకపోవడంతో ప్రాజెక్టు అర్ధాంతరంగా ఆగిపోయిందని తెలుస్తుంది. సంగీతం కూడా రెడీగా ఉన్నా వరుసగా ప్రయోగాలు చేసే బదులు మధ్యలో ఓ మాస్ మూవీ చేయాలన్నది balakrishna ఆలోచన అంటున్నారు. అలా తన నెక్స్ట్ ప్రాజెక్ట్ పగ్గాలను బోయపాటికి ఇచ్చేయాలని భావిస్తున్నారట. సంక్రాంతికి ఒకే రోజు రిలీజ్తో పోటీ పడుతున్న chiru balayya తర్వాత సినిమా కోసం డైరెక్టర్ దగ్గర కూడా పోటీ పడడం ఆశ్చర్యమే.
కథలు తక్కువ కాలంలోనే ముగిసిపోతుంటాయి. ఏళ్లకు ఏళ్ళు ప్రేమించుకోవడం, ఆ తర్వాత పెళ్లి చేసుకోవడం అన్నది అరుదుగా జరుగుతుంది. అందులోనూ ఈ మధ్య అయితే అలాంటి ప్రేమికులు బాగా అరుదైపోయారు. కానీ రితీష్ దేశ్ముఖ్, జెనీలియా మాత్రం ఈ అరుదైన జాబితాలోకే వస్తారు.